Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. జాజిరెడ్డిగూడెం గ్రామ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ రోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా జాజిరెడ్డిగూడెం సిఎస్ఐ చర్చిలో మరియు షారోన్ ప్రార్థన మందిరంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దుప్పట్లు పంపిణీ చేసిన వారు శ్రీ ఎల్లంల కొమరవెల్లి సార్, రిటైర్ వ్యాయామ ఉపాధ్యాయులు, మరియు శ్రీ శ్రీమతి ఎల్లంల మన్ మన్మోహన్ మీనా గారు, వారి కుటుంబ సభ్యులు దుప్పట్లు పంచడం జరిగింది. మరియు మామిడి మల్లయ్య కుటుంబానికి ఆర్థిక సాయం అందించారు. ఇందుకు ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచారు. వారు ఎల్లప్పుడూ వారి సహకారాన్ని అందిస్తూనే ఉన్నారు. వారికి మా మాల సంఘస్థుల అందరి తరపున ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాము. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని దీవించునుగాక. జాజిరెడ్డిగూడెంలో ఉన్నటువంటి రెండు చర్చిలో సుమారుగా రెండు వందల దుప్పట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్, ఎండి కర్ణకుమార్.
మన్మోహన్ గారు సత్యమణి.
First of all praise the Lord. అందరికీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
Thank you, thank you.
ఈ కూడికి విచ్చేసిన అక్క చెల్లెళ్ళు, సోదరి సోదరిమణులందరికీ హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు. మా వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఈ ఊరి గురించి. అసలు నాకు తెలియదు, నేను పుట్టింది పెరిగింది మొత్తం హైదరాబాద్ లో. ఊరంటే నాకు తెలియదు. మా వారు చెప్పడం మూలన అసలు ఊరి పైన ఆసక్తి పుట్టింది నాకు ఫస్ట్. ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళందరూ నన్ను యాక్సెప్ట్ చేసినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకే, మా మామయ్యకి అంటే మేము ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ క్రిస్మస్ కి ప్రతిసారి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము ఒక సేవగా. అయితే మా మామయ్యకి అత్తమ్మకి అడిగామన్నమాట, అసలు ఈ క్రిస్మస్కి ఏమైనా గిఫ్ట్ ఇద్దాము అని. సో వెంటనే మా మామయ్య గారు అత్తమ్మ గారు బ్లాంకెట్ ఇస్తే బాగుంటుంది, చలిగా కూడా ఉంది కదా ఎక్కువగా వాతావరణం, సో అది ఇదైతే బాగుంటుంది అని అన్నారు. సో ఆయన గైడెన్స్ ప్రకారము వాళ్ళ హెల్ప్ ప్రకారం మేము వచ్చి ఒక చిన్న గిఫ్ట్ క్రిస్మస్కి యాక్సెప్ట్ చేస్తారని అందరినీ కోరుకుంటున్నాము. మా తాతయ్య అంబేద్కర్ అన్నయ్య, అనిల్ అన్నయ్య, లింగరాజు, లింగన్న, వెంకన్న, వీళ్ళందరూ ఈ మా మా హస్బెండ్కి ఒక పిల్లర్ లాగా ఉండి అసలు యాక్చువల్లీ ఇక్కడ ఇంత స్ట్రెంగ్త్ ఉంది అని చెప్పడం మూలాన మాకు.
పైడిమర్రి ప్రకాశం, పైడిమర్రి ప్రకాశం సంఘ పెద్ద మనిషి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ ఓకే, thank you.
సులోచన, Ravi,
దయచేసి
పైడిమర్రి శేఖర్,
సంఘ పాస్టమ్ గారు,
పైడిమర్రి వీర చిన్న వీరయ్య,
రిటైర్మెంట్ టీచర్ గొల్లపల్లి నరసింహ గారు బ్లాంకెట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పెరుమల శంకర్రావు గారు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
శకుంతల.
సంఘ సార్, అందరూ అయిపోయిందా?
ఉంటాడు భిక్షామ.
రెండో కుమారుడు శ్రీకాంత్, మనవడు మనవరాలు శ్రీ మన్మోహన్ వారి పెద్ద కుమార్తె మానశ్రీ జ్ఞాపకార్థంగా జ్ఞాపకార్థంగా ఈ కూడికని మన సంఘాన్ని ప్రేమించి వారు బ్యాంక్ లీడ్ తీసుకొచ్చారు. మనందరం కూడా వారి కుటుంబాన్ని ప్రార్థనలో పెడదాం. దేవుడు వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమె
ఆమేన్. మీకు లిస్ట్లో పేరు ప్రకారం పిలిచినప్పుడు రండి, వచ్చి తీసుకొని పోండి.
ఓకే, పేర్లు చదువుతున్నప్పుడు శ్రద్ధగా వినండి. ఎవరి పేరు అయితే పలుకుతున్నామో ఇంటి పేరుతో వాళ్ళు ఒక్కొక్కరిగా ఇక్కడికి రండి స్టేజ్ దగ్గరికి.
మీకు వచ్చిందా? నెక్స్ట్ ఇక్కడ ఇక్కడే ఉంది. మీరు ముందుకు వచ్చేయాలి, ముందుకు వచ్చేయాలి. దగ్గర పోండి, దగ్గర పోండి.
ఓకే, చప్పట్లు కొడదాం అందరం. ఓకే, మాదగాని నర్సయ్య,
కానీ మీరు కానీ
దేవరకొండ వీరమ్మ,
వీరమ్మ దాకా
కూర నర్సమ్మ, తన తర్వాత ఎరుగు సోమక్క, ఎరుగు సోమక్క,
ఎల్లమ్మ రా, ఎల్లమ్మ
తిరిగి వెళ్ళమ్మా.
ఎరుగు ఎల్లమ్మ రమ్మ, గోళ్ళ మమత,
మమత రాలే.
గోళ్ళ ప్రభాకర్,
ప్రభాకర్, ప్రభాకర్ వాళ్ళ బిడ్డ ఉందా? ప్రభాకర్ వాళ్ళు గోల ప్రభాకర్ రారా.
రామ,
పద్మారారు
మునగ ఐలమ్మ,
ఐలమ్మ మంచినీళ్ళ పోయిందా బయటికి? తొందరగా రావాలి.
తాడూరి భద్రమ్మ, భద్రక్క రండి, కొరపేట లక్ష్మమ్మ.
భద్రాక
ఎవరు
కొరపి లక్ష్మమ్మ కూడా రావాలి.
తొందర తొందర రండి, లేట్ అవుతుంది, ఇప్పటికే చాలా టైం లేట్ అయింది. రండి. చదివి వీళ్ళ ముగ్గురికి వీళ్ళు అయిపోగానే లైన్లో రోష పెదనాన్న మీరు లైన్లో ఉండండి.
రోసే రావాలి.
రింగు రోషయ్య,
ఇటు చూడండి, ఇటు చూడండి.
రింగు వాణి,
వాణి.
గోళ్ళ నాగలక్ష్మి, మీరు లైన్లో రండి ముగ్గురు.
తీసుకొని కూర్చోండి. తీసుకుంటా.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోండి, మళ్ళీ కూర్చో.
చివరి నెక్స్ట్ చదువు.
రింగు సంతోష,
సంతోష రావాలి.
ఈ ఐలాకి ఐలమ్మ మునగ ఐలమ్మ. తర్వాత నాగలక్ష్మి, సంతోష.